సమయం నుండి జరగబడుతున్న ఉపవాస సేవకుల ఉపవాస ప్రార్థన ఇగో ఈ యొక్క కోటును మీరు జ్ఞాపకం చేసుకుని ప్రారంభం నుండి అనంతరం వరకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. ఇదిగో ఈ ఉదయకాల సమయం నుండి జరగబడుతున్న సేవకుల ఉపవాస ప్రార్థనను బట్టి ఇగో ప్రతి ఒక్కరి సేవకులను అభిషక్తులుగా, అభిషక్తులైన సేవకులను ప్రవక్తలుగా, ఇదిగో సువార్తికులైన సేవకులను కాపర్లుగా దీవించి విస్తరింపచేయండి. ఈ సంఘము కొరకు పాటుపడే వ్యక్తులుగా ప్రతి ఒక్కరిని మీరు బలపరిచి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నా ప్రభా. ఈ యొక్క విశ్వమంతా నీ స్వాధీనంలో ఉంది. ఈ యొక్క భారతదేశం కొరకు ప్రార్థిస్తున్నా. భారతదేశంలో 145 కోట్ల ప్రజలందరికీ కూడా భద్రత కలిగినట్లు, రక్షణ కలిగినట్లు ఆశీర్వాదం దయచేయమని ప్రార్థిస్తున్నా. మారు మనస్సు రక్షణ కల్పించి ప్రతి ఆత్మ నశించిపోకుండా రక్షణ కలిగించి రక్షణ మార్గం నడిపించమని ప్రార్థిస్తున్నా. దీవెనకరముగా వర్ధలింపచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. కనికరపడండి, కృపను అనుగ్రహించి ఆశీర్వదించి వర్ధలింపచేయమని ప్రార్థిస్తున్నా. కనికరపడి నీ ఆత్మతో నింపుచు దైవిక స్వస్థత అనుగ్రహించండి. స్థలములో జరిగింపబడుతున్న ఈ యొక్క వెంకటరమణగూడెం గ్రామాన్ని మీరు ఆశీర్వదించండి, గ్రామ అభివృద్ధి కల్పించండి. ఇది ఒక గొప్ప పట్టణముగా మార్చమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. ఇదిగో మేము సర్వమును నీదే అయినది, సర్వ సృష్టి నీదే అయినది, సర్వముపై నీ ఆత్మ చేత కార్యసిద్ధి మీరే జరిగించమని ప్రార్థిస్తున్న ఈ భారతదేశంలో నుండి ఇదిగో అటు ఉత్తరప్రదేశ్ అనేటువంటి రాష్ట్రం కొరకు ప్రార్థిస్తున్నా. ఇదిగో అక్కడున్న అధికారులు, పాలకులు వాళ్ళ యొక్క హృదయాలు మీరు మార్చండి. చట్టముల్లో అనేకమైన హింస, ప్రజల్లో హింస, ఛత్తీస్గఢ్లో జరుగుతున్న హింస ఇగో విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాను. సమైక్యత ఇగో మంచి పరిపాలకులను సిద్ధపాటు చేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. జెరూసలేము కొరకు ప్రార్థిస్తున్నా. జెరూసలేము పట్టణం కొరకు ప్రార్థిస్తున్నా. యూదులు ఇశ్రాయేలు ప్రజలను గూర్చి, ఉక్రెయిన్ గూర్చి, ఇదిగో వివిధ దేశంలో నివసిస్తున్న యూదు ప్రజలను గూర్చి మేము ప్రాధేయపడుతున్న నీ సన్నిధానం, నీ సన్నిధి కాంతి, నీ సన్నిధి వెలుగు, నీ సన్నిధి మహిమ, నీ సన్నిధి తేజస్సు ఆ ప్రజలపై ప్రకాశము చేసి, విస్తరింపజేసి, వ్యాపింపజేసి రాకడకు సిద్ధపాటు చేయమని ప్రార్థిస్తున్నా. ఇదిగో ప్రభా, ఈ ఉదయకాల సమయంలో జరిగింపబడుతున్న ఉపవాస ప్రార్థన ప్రారంభ ప్రార్థన నుండి అంతవరకు తోడుగా ఉండండి. ఇదిగో దైవ సేవకుల కొరకు ప్రార్థిస్తున్నా, దైవ సేవకుల కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నా, సంఘ పరిచర్యల కొరకు ప్రార్థిస్తున్నా, సంఘము విస్తరణ కొరకు ప్రార్థిస్తున్నా, సంఘముల వ్యాప్తి కొరకు ప్రార్థిస్తున్నా, సంఘముల కుటుంబముల కొరకు ప్రార్థిస్తున్నా.
కుటుంబపరమైన భక్తులు వారిని స్థిరపాటు చేయమని ప్రార్థిస్తున్నా. దైవ సేవకులు వారు చేస్తున్న సేవ పరిచర్య దీవెనకరముగా మీరు మార్చమని ప్రార్థిస్తున్నా. ఆశీర్వాదకరంగా మీరు మార్చమని ప్రార్థిస్తున్నా. దైవ ఆశీర్వాదం నిండిగా మెండుగా దయచేసి సమృద్ధి కల్పించి దీవెన దయచేసి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. ఈ యొక్క ఉదయకాల సమయం నుండి జరిగింపబడుతున్న ఈ యొక్క దైవ సేవకుల ప్రార్థనను బట్టి వివిధ రాష్ట్రాల్లో, వివిధ జిల్లాలలో, వివిధ మండలాల్లో, వివిధ గ్రామాల్లో నివసించి సేవ చేస్తున్న సేవకుల కుటుంబముల కొరకు ప్రార్థిస్తున్నా. ఇదిగో భూమి అంతా ఉన్న సంఘముల కొరకు ప్రార్థిస్తున్నా. ప్రతి విశ్వాసి కుటుంబముల కొరకు ప్రార్థిస్తున్నా ప్రభువా. దీవెన దయచేయమని ప్రార్థిస్తున్నా. కనికరపడండి ఒక్కసారి, ఇదిగో మాపై కనికరపడండి. ఈ బలిపీఠం ఎదుట జరిగింపబడుతున్న ప్రతి ప్రార్థనపై కనికరపడి ఇదిగో ప్రతి దాసుని ప్రార్థన మీరు ఆలకించి మార్పు చేసి ఇదిగో ప్రతి ఒక్క ప్రార్థన కార్యమును జరిగించమని ప్రార్థిస్తున్నా. ఇదిగో 3 సంవత్సరాలుగా పాలస్తీనా ఇజ్రాయెల్ మధ్య, వివిధ దేశాల మధ్య, ఇరాన్ మధ్య యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి కదా ప్రభువా. ఇదిగో అక్కడ వారిలో ఉండేటువంటి పాలకులను మార్చండి ప్రభువా, హింసను అరికట్టండి ప్రభువా. నీ స్తోత్రాలు. ఉక్రెయిన్లో 3-4 సంవత్సరాల నుంచి జరుగుతున్న యుద్ధాలు ఇదిగో ప్రభు అక్కడ ఉండేటువంటి పాలకులను మీరు మార్చి అక్కడ ఉండే ఇదిగో నాయన ఆ యుద్ధాలు అరికట్టమని ప్రార్థిస్తున్నాను. నిర్వీర్యం చేయండి ప్రభువా. నీ స్తోత్రాలు. ఇదిగో జరిగింపబడుతున్న ఈ సేవకుల మీటింగ్ని బట్టి, ఇదిగో ఈ సంఘములను బట్టి నీ కృప దయచేయండి. అగ్రహారగూడెం సంఘము, వివిధ సంఘాలు పరిచర్య చేస్తున్న ఈ పరిచర్యను దీవెనకరముగా మీరు మార్చి వర్ధిల్లింపజేసి దైవిక సమృద్ధి కల్పించి శాంతి కల్పించాలి. సేవకులు ఈ స్థలానికి కూర్చున్న ప్రతి సేవకుని కుటుంబం, సేవకుని భార్య, సేవకుని కుమారులు, సేవకుని కుమార్తెలు, సేవకుల యొక్క కుటుంబాలను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. ఇదిగో ఈ దినమును బట్టి నూతన కృప, నూతన ఆత్మ, నూతన అభిషేకము ప్రతి ఒక్కరిపై నింపి నిండైన ఆత్మ, నిండైన అభిషేకం, నిండైన నీ కృప అనుగ్రహించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. ఈ పరిచర్యని జ్ఞాపకం చేసుకోండి. దినము సేవకుల కొరకు, భోజనము కొరకు, టిఫిన్ కొరకు ఇక్కడ జరుగుతున్న అన్ని సందర్భాలకు సహకారముగా స్పాన్సర్గా సహాయం చేస్తున్న పద్మనాభం గారు వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. వారిని, వారి భార్య, వారిని, వారి యొక్క తల్లి గారు, వారి తోబుట్టులను, వారి కుటుంబాన్ని దీవించాలి. వారి యొక్క కుమారుడు, కుమార్తె, వారి చదువులు, వారి యొక్క జాబులు దీవించండి, వారి వ్యాపారములు దీవించి, వ్యవసాయములు, పాడి పంటలు దీవించి, అభివృద్ధి కల్పించి, సమృద్ధి కల్పించి దీవెన దయచేయమని ప్రార్థిస్తున్నా. ఈ దినము జరిగిపడుతున్న సేవకుల యొక్క ప్రార్థన కూటం ప్రారంభం నుండి అనంతరం వరకు తోడుగా ఉండి రెండో రాకడ పర్యంతకాలం వరకు నీ కృపతో నింపండి. ఇదిగో ఈ మందిర ఆవరణలో పరిచర్య చేస్తున్న స్త్రీలు, పురుషులు ప్రతి ఒక్కరి పరిచర్యను బట్టి దీవెన సన్నిధి వెలుగు వారిపై ప్రకాశింపజేసి అభివృద్ధి సమృద్ధి దీవెన కలిగించమని యేసు నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొని నా పరమ తండ్రి, ఆమేన్. వందనాలండి. మన మధ్యన పాస్టర్ గారు ముందు వారు కలిసి ప్రార్థన చేయాలి.
మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వ సృష్టికే కారణభూతుడమైన మా తండ్రి, ప్రియ పరలోకపు తండ్రి, నీ శ్రేష్టమైన నామమును బట్టి నీకు వందనాలు, నీ ఘనమైన నామాన్ని బట్టి నీ స్తోత్రాలు ప్రభా. అయా గతించిన నాయన 11 నెలలు నీ బిడ్డలని, సంఘాలే సంఘ బిడ్డలని, నాయన దాసుల్ని దాసురాల్ని, సంఘాన్ని సంఘ బిడ్డలని ప్రభా. అయా నాయన ప్రభా, నాయన ప్రతి ఒక్క బిడ్డని కూడా నీ ఉచితమైన కృప చొప్పున, దయ చొప్పున, హస్తాల చొప్పున ప్రభా దాచి కాచి కాపాడిన మా కన్న తండ్రి నీ కొందనాలు, స్తోత్రులు స్తోత్రాలు నాయన. గతించిన నెల సేవకుల మీటింగ్ నుంచి ప్రభా ఈ మీటింగ్ వరకు కూడా అయా నీ నెలంతా నీ భద్రత కాపుదల ఇచ్చినందుకు దేవా నీ స్తోత్రాలు వందనాలు ప్రభా. అయా నిన్ను ఆరాధించడానికి, నిన్ను ఘనపరచడానికి, నిన్ను మహిమపరచడానికి ప్రభా మరొక తరుణం, మరొక అవకాశాన్ని ఇచ్చినందుకు దేవా నీ స్తోత్రాలు బాబు. నీకేమిచ్చే రుణం మేము తీర్చలేం ప్రభా. అల్పులము, దీనులము, అయోగ్యులము అయినప్పటికీ నీ కృపను బట్టి, నీ దయను బట్టి ప్రభా అయా నీ సేవకులు వచ్చే ప్రయాణాల్లో తోడై ఉండండి ప్రభా. అయా నాయన బిడ్డలు చేసే ప్రతి పరిచర్యను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి పరిచర్యను నూరంతులుగా ముప్పదంతులుగా ఆశీర్వదించండి ప్రభా. ఇచ్చిన భార్య బిడ్డలను కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. అయా ఈ సేవకుల మీటింగ్ ప్రభా ఆరంభం నుండి అనంతరం వరకు కూడా ప్రభా మీరే తండ్రిగా, కుమారుడిగా, పరిశుద్ధాత్ముడిగా ఇక్కడ మీరే సంచారం జరిగించే ప్రభా, మీరే జరిగించే ప్రభా.
ఘనత మహిమ ప్రభావాలు ప్రభా మీరే పొందమని అడుగుచున్నాను ప్రభా. అయా పరిశుద్ధాత్మడ ప్రభా, సేవకుల ద్వారా మాకు కావలసిన వర్తమానం మీరే విరిచి వడ్డించండి డాడీ. వినగల సౌని గ్రహించగల మనసును దయచేయండి ప్రభా. ఇది వదిలేసిన వారి కింద కాకుండా ఇది మాత్రం పరుచుకుని నీ అడుగు జాడలో జీవించే శక్తిని సహాయం దయచేయమని అడుగుచున్నాను ప్రభా. అయా ఈ కుటుంబాలు మీరు జ్ఞాపకం చేసుకోండి, సంఘాలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. బిడలు చేసిన పరిచర్యను కూడా మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి, అయా ఈ సేవా పరిచర్య రెండో రాకడ ప్రయాణ వరకు కూడా ప్రభా కొనసాగింపబడడానికి నీ కృప దయచేయండి ప్రభా. మాకు ఇచ్చిన ఇద్దరు బిడ్డలు కూడా నీ శాసన చేతులకి, నీ గాయపడిన హస్తానికి మేము అప్పగించి ప్రార్థిస్తున్నాం ప్రభా. రాబోయే కాలంలో తలంతులు గల బిడ్డలుగా, తలంతులు గల పరిచారకులుగా, సేవకులుగా బలముగా నీ పరిచర్యలో వాడబడటానికి నీ కృప దయచేయండి. సంఘ బిడ్డలందరూ కూడా ప్రభా, అయా వారి బిడ్డలు కూడా నీ పరిచర్యలో పాలు పంచుకునడానికి నీ కృప చూపించండి ప్రభా. సమస్తము మీరే విడిపించి సమస్తము మీరే జరిగించే ప్రభా. ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందండి ప్రభా. నీ దాసులు ప్రస్తుతంగా ప్రభా వచ్చే ప్రయాణాల్లో మీరు తోడైండి, వెళ్ళే ప్రయాణాల్లో కూడా మీరు తోడైండి. నాని నాయన పండగల ప్రభా ప్రతి సంఘాల్లో కూడా ఘనంగా జరిగినట్లు నీ కృప చూపించండి ప్రభా. అయా పాత సంవత్సరం కీడినంతా తీసివేసి ప్రభా, నూతన సంవత్సరములో నూతన దీవెన, నూతన ఆశీర్వాదం, నూతన కృపను దయచేయమని నాయన సమస్తము మీ శాసన చేతులకి ప్రభా మేము అప్పగిస్తూ ప్రార్థిస్తున్నాం ప్రభా. సమస్తము మీరే విడిపించి ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందు ప్రభా. నీ దీవెన ఆశీర్వాదం నీ బిడ్డలకి దయచేయమని యేసు క్రీస్తు అధికారమైన నామములో ప్రార్థన చేసి అడిగిచున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ప్రార్థన చేసుకుందామండి. కళ్ళు మూసుకోండి. ప్రార్థన. పరిశుద్ధుడా దేవాధిపతి దేవానికే వందనాలు తండ్రి ప్రభా. ఇద్దరు ముగ్గురు కూడి నా ప్రార్థన ఎక్కడ ఏకీవిస్తారో వారి మధ్య సెలవిచ్చిన దేవానికే వందనాలు తండ్రి ప్రభా. అద్భుతం చేసే దేవా, ఆశ్చర్యకరా నీకే వందనాలు ప్రభా. ఈ రోజున ప్రభా, ఈ శనివారం ఉదయకాల సమయంలో ప్రభా, ప్రతి నెల ప్రభా రెండో శనివారం ప్రభా, అలాగే మెకానిక్ గారి ప్రభా, పాస్టర్ ఎంతో ప్రయాసపడి ప్రభా, సంఘ బిడ్డలతో ప్రయాసపడి ప్రభా, ఈ కూడికని ఏర్పాటు చేస్తున్నారు, సేవకు సదస్సు ఏర్పాటు చేస్తున్నారు తండ్రి, నీకు వందనాలు. వారందరూ దీవించు తండ్రి ప్రభా. మిఖాయిల్ గారిని దీవించు తండ్రి, ఆరోగ్యం శక్తి బలము ధైర్యాన్ని ప్రసాదించు. సేవకులు కొంతమంది పిలిచి ప్రభా వారితో ప్రభా ఆర్థిక పెద్ద తండ్రి కుటుంబాన్ని దీవించు ప్రభా. పాఠమారు దీవించి వారి పిల్లలను దీవించు తండ్రి నీకు. సంఘ బిడ్డలు దీవించు ప్రభా. ఈ గ్రామాన్ని మార్చున్నాయన ప్రభా. వారు ఎంత ఎన్ని ఊరైతే ప్రచారం చేస్తారు వారందరినీ దీవించు తండ్రి. సంఘాలు దీవించు తండ్రి, నీకు వందనాలు ప్రభా. యెరూషలేము దీవించు తండ్రి ప్రభా. అయ్యా ప్రభా, యెరూషలేమా ప్రభా నువ్వు కాపాడు తండ్రి, నీకు వందనాలు. ప్రతి ఒక్కరితో నువ్వు మాట్లాడు తండ్రి, నీకు వందనాలు ప్రభా. అయ్యా ప్రభా, యుద్ధాలు జరుగుతున్నాయి ప్రభా, నువ్వు మా దేవుడు తండ్రి, నీకు వందనాలు. అద్భుతాలు చేసే దేవ ఆశ్చర్యకర నీకు వందనాలు ప్రభా. అలాగే మిఖాయిల్ గారి కుటుంబాన్ని ఆశీర్వదించి ప్రతి ఒక్కరు తీర్చు తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఈ రోజున మాతో నువ్వు మాట్లాడు ప్రభా. అలాగే ప్రభా ఈ రోజున ప్రభా ఈ కార్యక్రమానికి ప్రభా ఎంతో ప్రభా అయ్యా ప్రభా ధనం ఇచ్చుతున్నారు ప్రభా. వారి కుటుంబాన్ని దీవించు తండ్రి ప్రభా. ఆర్థిక విషయాల కుటుంబాన్ని దీవించు తండ్రి ప్రభా. భోజన విషయంలో, టిఫిన్ విషయంలో, కాఫీ విషయంలో ప్రభా ఎంతో ప్రభా అయ్యా కానుకలేసుకున్న కానుకలు దీవించు తండ్రి, నీకు వందనాలు ప్రభా. కుటుంబాన్ని ఆశీర్వదించి ప్రభా. అద్భుతాలు చేసే దేవ ఆశ్చర్యకర నీకు వందనాలు. దయ చూపించి కరుణించి కటాక్షించమని ప్రభా. ప్రార్థనలో నువ్వు ఉండు అయ్యా, పాటల్లో నువ్వు ఉండు ప్రభా, వాక్యంలో నువ్వు ఉండు, ముందుకు నడిపించు తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఆరాధనలో నువ్వు ఉండు తండ్రి ప్రభా. అయ్యా మేము చెప్పే వాక్యాలు ప్రభా వినగల చెవి గ్రహించే మనసు అందరికీ దయచేయమని ప్రభా. మా ప్రార్థన మా మొర ఆలకించమని యేసు ప్రభు నామములో పొందిన మా తండ్రి, ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వాధికారి, సర్వశక్తివంతుడా, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. గతించిన నెల నుండి ఈ నెల వరకు కాసి కాపాడి నీ సజీవమైన రెక్కల సాటును భద్రపరిచినందుకు వందనాలు, స్తోత్రాలు. అయా మీ దాసులు ఇదిగో ప్రభా, అయా మిఖాయేలు గారిని, అలాగే ప్రభా వారికి ఇచ్చిన కుటుంబాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాము. ప్రతి నెల కూడా ఇటు రీతిగా గ్రామం కొరకు, దేశం కొరకు, అధికారుల కొరకు, అయా అనేక గ్రామాల కొరకు, సేవకుల కొరకు, బిడ్డల కొరకు, సంఘాల కొరకు ప్రతి విషయంలోనూ ప్రార్థించడానికి మీరిచ్చిన తలంతును బట్టి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము.
మీ పరిశుద్ధ గ్రంథం సెలవిస్తూ ఉంది. అయా మేము సుఖముగాను సంతోషముగాను ఉండులాగున అందరి కొరకు ప్రార్థించమని సెలవిస్తూ ఉంది. ప్రార్థించకపోవడం కూడా పాపమే అని మీరు సెలవిచ్చారు ప్రభా. అయ్యా ఈ సమయంలో ప్రభా అయా మీ దాసులు మీ కుటుంబం కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాము. అయా మీ దాసులకి మంచి ఆరోగ్యం దయచేయండి. పాస్టర్ గారికి చక్కటి ఆరోగ్యం దయచేయండి. అలాగే ఇచ్చిన కుమారుడు కుమార్తెని కూడా జ్ఞాపకం చేసుకుని వారి పనుల్లో అయ్యా మీ చదువుల్లో వారి యొక్క ఉద్దేశాలు ఏంటో మీరు ఎరిగిన దేవుడు చక్కని ఆశీర్వాదకరంగా మీరు నడిపించండి, కృప చూపించండి. భవిష్యత్తు విషయంలో ఉన్నతంగా మీరు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభా. అలాగే నా తండ్రి గ్రామాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాము. ఈ వెంకటరాయనగూడెం గ్రామం అంతా కూడా క్షేమము దయచేయండి, ప్రతి ఒక్కరికి రక్షణ దయచేయండి ప్రభా. ఆయా పనులు చేస్తున్న వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. వ్యవసాయం చేస్తున్న వారికి చక్కని ప్రతిఫలాలు దయచేయండి. ఆయా జాబులు చేస్తున్న వారికి ఆశీర్వాదం దయచేయండి, చక్కటి ఆరోగ్యం దయచేయండి ప్రభువా. చదువుకుంటున్న బిడ్డలకు చక్కని జ్ఞానం దయచేయండి. ప్రతి ఒక్క ఆయా చేస్తున్న ప్రతి పనిలో కూడా మీ సహాయం దయచేసి ఈ గ్రామాన్ని అంతటిని రక్షించి సహాయం చేయండి. ఈ గ్రామాధికారుల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాము. అయ్యా ఈ గ్రామాధికారులు జ్ఞాపకం చేసుకోండి, చక్కటి ఆరోగ్యం దయచేయండి. చక్కగా గ్రామ ప్రజలందరికీ కూడా సమానత్వమైన పాలన చేయడానికి మంచి ఆలోచనలు వారికి దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. దేవానికి వందనాలు. అలాగే ప్రభా అయ్యా అందరికీ కూడా రక్షణ మారు మనసు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభా. అలాగే మా దేశం కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా దేశాన్ని రక్షించండి అయ్యా. మరెంతో ప్రభా ఉక్రెయిన్ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఎన్నో సంవత్సరాలుగా అయా యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి ప్రభా. ఆ యుద్ధాల ద్వారా మరి ఎంతో ప్రాణ నష్టాలే కానీ ఎవరికి మేలు కాదయ్యా. ఆయా యుద్ధాలను మాన్పించండి, సమాధానం దయచేయండి. మా దేశ ప్రజలందరికీ కూడా అయ్యా సమాధాన భావం దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభా. తండ్రి నీకు వందనాలు. అలాగే మా దేశ నాయకులు, ప్రధానమంత్రులను, ముఖ్యమంత్రులను, ఎమ్మెల్యేలు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం. మంచి ఆలోచన దయచేయండి. సమానత్వమైన అయా ఆలోచనలు అందరికీ కూడా అందుబాటులో అయా పనులు చేయడానికి చక్కటి ఆలోచన దయచేయండి. అధికారమైన పదవైన అయా నీ చిత్తం లేకుండా ఎవరికీ వెళ్ళదు కనుక అయా అధికారులకు మంచి మనసు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. దేవానికి వందనాలు. యెరూషలేము క్షేమము దయచేయండి, యెరూషలేము క్షేమము దయచేయండి. దేవా యెరూషలేము పునర్నిర్మాణం అవడానికి మీరు సహాయం చేయండి. దేవానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. దేవానికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో మరొకసారి అయా ప్రతి సేవకుని కుటుంబం కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. సేవకుడు కుటుంబాన్ని మీరు దర్శించండి. సేవకులకు సేవకురాండ్లకు ఆరోగ్యాన్ని దయచేయండి. అయా అనేకులను నీ వైపు నడిపించడానికి, నీతిని గూర్చి ఒప్పింపజేసి అయా నిత్య రాజ్యంలో చేర్చడానికి ప్రతి ఒక్కరికి కూడా శక్తిని బలమును అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. అలాగే ప్రభా, సంఘాల నుండి అయా మందిరాలు లేని వారు ఎంతో మంది ఉన్నారు ప్రభువా. అయా మందిరాలు కావలసిన వారికి స్థలాలు సిద్ధపరచండి. అయా నిన్ను కూడి స్తుతించడానికి చక్కటి అయా మందిరాలు కూడా మీరు సమకూర్చమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. అలాగే నా తండ్రి, ఇదిగో ప్రభా, సువార్తికుల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాము. అనేక గ్రామాల్లో అయా వారి యొక్క జాబులు అన్ని విడిచిపెట్టుకుని ఆత్మల రక్షణ కొరకు నీ సువార్త మోసుకుని వెళుతూ ఉన్నారు. అయా వారికి మంచి ఆరోగ్యం దయచేయండి. ప్రతి సువార్తకి వెళ్తున్న గ్రామాల్లో అనేక హృదయాలు తెరవబడాలి, అనేకులు నీ తట్టు తిప్పబడాలి, అనేకులు అయా ఆశ్చర్యకరమైన నీ వెలుగునందుకు నడిపించబడాలి. మీరే సహాయం చేయండి, కృప చూపించండి. సువార్తికులను బలపరచండి, సహాయం చేయండి ప్రభువా. సువార్త ప్రకటించు పాదములు సుందరమని మీరు సెలవిచ్చారు. ఏ గ్రామంలో నిన్ను ప్రకటిస్తూ ఉన్నారో ఆ గ్రామానికి దీవెనకరంగా మార్చమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. దేవానికి వందనాలు. అలాగే ప్రభువా, ఇదిగో సేవకుల కుటుంబాలలో బిడ్డల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. మరి తల్లిదండ్రులు ఎంతో భారం కలిగి పరిచర్య చేస్తూ ఉన్నారు. ఆ భారంలో బిడ్డలు కూడా పాలు పంపులు పొంది అయా నీ కొరకు అయా జ్యోతులుగా వెలిగించబడాలి. అనేక ఆత్మల్ని వైపు నడిపించడానికి ప్రతి ఒక్కరికి భారం దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. అయా మా ప్రజలు దేశం అంటే అయా మట్టి కాదు మనుషులని అయా లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. దేవుడు లోకముని ఎంతో ప్రేమించెను అనగా ప్రజలందరినీ మీరు ప్రేమించారు కనుక ఆ ప్రేమించిన ఎవరు కూడా నశించి నరకానికి వెళ్ళకూడదని అయా గొప్ప రక్షణ సువార్తను ప్రకటిస్తూ ఉండగా మీరే గొప్ప కార్యాన్ని జరిగించండి. ఈ గ్రామ ప్రజలందరికీ కూడా అయా రక్షణ మారు మనసు దయచేయండి. మీ దాసులాగా తిమ్మనపాలెం చేస్తున్న పరిచర్య కూడా బలపరచండి. అయా అక్కడ జరుగుతున్న పరిచర్యను మీరు దీవించండి. అనేక గ్రామాలు రక్షించండి. దేవాని స్తోత్రాలు. అనేక ప్రజలను అప్పగించండి. దేవానికి వందనాలు ప్రభు. అంత మాత్రమే కాదు అయా ఇదిగో ప్రభా ఎలమెల్లో చేస్తున్న పరిచర్య కూడా బలపరచండి ప్రభా. అయా నీకు వందనాలు. అయా అనేకులు అక్కడ కూడా మీ దాసులు సహకారులుగా నిలబెట్టండి, మీరు సహాయం చేయండి. ఇది పరలోక సంబంధమైన పని అని ప్రతి ఒక్కరు కూడా ఈ పనిలో పాలు పంపులు పొందడానికి సహాయం చేయండి దేవా. నీకు వందనాలు, స్తోత్రాలు. అలాగే ప్రభు, నాకంటే ముందుగా అయ్యా గనులైనటువంటి మీ దాసులు చేసిన ప్రార్థన ఆలకించారు. నా ప్రార్థన కూడా ఆలకించండి ప్రభువా. అయా మీ సన్నిధికి చేర్చుకోండి. అయా మీ దాసులు కలిగిన ఆలోచనలన్నీ ఎరిగిన దేవుడు మీరే సహాయం చేయండి. అయా పైన ప్రభువా ఇదిగో బోరు వేయడానికి సహాయం చేయండి దేవా. చక్కటి అయా కార్యం జరిగించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. నీ కృప అనుగ్రహించండి. అలాగే ఈ రోజు ప్రభువా ఇదిగో నా తండ్రి, మీ దాసుని కుటుంబం ఎవరైతే ప్రభా ఇదిగో ఈరోజు ప్రభా ప్రతి ఆతిథ్యంలోనూ పాలు పంపులు పొందారో, ఎవరైతే ఆతిథ్యం ఇవ్వడానికి ఇష్టపడ్డారో వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి కుటుంబాన్ని అయ్యా బలపరచండి, బిడ్డలను బలపరచండి. బిడ్డలు చేస్తున్న జాబుల విషయంలో కానీ చదువుల విషయంలో కానీ మీ సహాయం దయచేయండి ప్రభా. అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు. అలాగే ప్రభు వారి కుటుంబానికి ఆశీర్వాదము దీవెన దయచేయండి అయ్యా. నీ పని కొరకు ఎవరైతే ప్రభు ముందుకు వస్తారో వారిని దీవించి సమృద్ధిగా నింపే దేవుడు కనుక మీరే సహాయం చేయండి ప్రభా. ఇంకా అనేకుని పరిచర్యలో సహకారులుగా నిలబెట్టండి, సహాయం చేయండి. మీ దాసుల పక్షాన మీరు కృప చూపించి నడిపిస్తున్నందుకు వందనాలు. ఇంకా నూతనమైన కార్యాలు జరిగించమని మరొకసారి మీకు అప్పగిస్తూ ఉన్నాం ప్రభా.
करना जरूरत नहीं है। कोई भी एप्लीकेशन ऐड कर सकते हो,
అయ్యే సమయంలో ప్రభా అయ్యా వస్తున్న దాసులందరికీ క్షేమకరమైన ప్రయాణం దయచేయండి.
दो तीन एप्लीकेशन
ఇక్కడ నీ నామాన్ని బట్టి అయ్యా ప్రార్థించి విజ్ఞాపనలు చేసి ప్రార్థించి వేడుకోవడానికి అందరికీ మీరు దయచేయండి, సహాయం చేయండి.
मैं इसको सिलेक्ट इसके बाद इसके जस्ट सी
వాక్యుల ద్వారా మీరు మాట్లాడండి. ప్రతి విషయంలో మీరే తోడుగా ఉండి ప్రారంభం నుండి ముగింపు వరకును మీ నడిపింపును, మీ కృపను, మీ ఆశీర్వాదం దయచేయమని మా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
5 से 6 सेकंड के हिसाब से डिलीट कर गैप्स गैप्स स्ट्रोब वाला इफेक्ट आ जाएगा। साउंड स्ट्रोब वाला ज़्यादा बीट्स के हिसाब से जाता है, तो कोई भी बीट्स के हिसाब से मैच करके ये स्ट्रोब वाला इफेक्ट दो। और ये इफेक्ट बहुत ईजी है क्योंकि इसका तुम स्पीड मैच कर सकते हो अपने बीट्स के हिसाब से। Now this one is a little glitchy और पहले वाले से थोड़ा complex. It's like life, जितना आगे बढ़ोगे कॉम्प्लेक्स।
ఆన్ చేయాలి, మైక్ ఆన్ చేయాలి. బటన్ పైన.
స్తోత్రం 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 నాయన, మీ ఘనమైన నామానికి వందనాలు నాయన యేసయ్యా. అవునైనా ఇద్దరు ముగ్గురున్న చోటన నేనున్నానన్నావు నాయన యేసయ్యా. అవునైనా గడిచిన నెల అంతనైనా ఈ నెల దాకానైనా యేసయ్యా ఎంతో కాసి కాపాడినందుకు వందనాలు నాయన, నీకే లెక్కలేని వందనాలు నాయన యేసయ్యా. అవునైనా నాయన నాయన పాస్టర్ గారిని పాస్టమ్ గారిని కూడా దీవించి ఆశీర్వదించమని నాయన యేసయ్యా. అవునైనా ఈ సంఘాన్ని కూడా నాయన దీవించి ఆశీర్వదించమని నాయన యేసయ్య. అవునైనా వచ్చే పాస్టర్లు కూడా దీవించి ఆశీర్వదించమని నాయన యేసయ్య. ఆడ ప్రయాణాలు కూడా నాయన నీ తోడు నీడ ఉండమని నాయన యేసయ్య. అవునైనా నాయన ఈ రోజు నాయన ఇక్కడ జరిగే నాయన మీటింగ్ కూడా నాయన యేసయ్య అవునైనా నువ్వే మాట్లాడమని నాయన యేసయ్య. అవునైనా నాయన నాయన పాటల్లో నువ్వు ఉన్నావని నమ్ముతున్నావు నాయన యేసయ్య. పాటల్లో నువ్వు ఉన్నావని నాయన యేసయ్య. వాక్కులో కూడా నువ్వు ఉండి నాయన యేసయ్య. అవునైనా మంచి వాక్కు నాయన మేము కూడా నాయన చెప్పే వాక్కు ఇని ఇడిచిపెట్టుకోకుండా నాయన నెవరు వేసుకునేలాగా నాయన నువ్వే మాట్లాడమని నాయన యేసయ్య. అవునైనా ఇచ్చిన బిడ్డలను కూడా దీవించి ఆశీర్వదించమని నాయన యేసయ్య అవును నాయన. నాయన నాయన ఎంతమంది అయితే వస్తున్నారో నాయన వాళ్ళతో చుట్టూ కూడా నీ కంచె వేయమని అడుగుతున్నాను నాయన యేసయ్య అవును నాయన. ఈ సంఘంలో నాయన ఎంతమంది ఉన్నారో నాయన వాళ్ళు కూడా నాయన నీ రక్షణ దయచేయమని అడుగుతున్నాం నాయన యేసయ్య అవును నాయన. నువ్వే మాట్లాడమని నాయన యేసయ్య అవును నాయన. నువ్వు మాట్లాడితే ఎలాంటి వాళ్ళైనా మారుతారు నాయన యేసయ్య అవును నాయన. నాయన నీ చిత్తం లేనిదే ఏది లేదని నాయన యేసయ్య అవును నాయన. నీ చిత్త ప్రకారంగా నడిపించుకో నాయన యేసయ్య అవును నాయన. ఈ సంఘం కూడా నాయన అద్భుతం చేయమని అడుగుతున్నాను నాయన యేసయ్య అవును నాయన. నువ్వు మాట్లాడే దేవుడు అని నాయన యేసయ్య అవును నాయన. నీ చిత్తమే నాయన ఏదైనా నాయన యేసయ్య అవును నాయన. నీ రెక్కల చాటును భద్రపరచమని నాయన యేసయ్య అవును నాయన. నాయన నాయన ఇంకా నాయన ఈ సంఘం నాయన నాయన ఇంకా నాయన యేసయ్య అద్భుతం జరిగించమని అడుగుతున్నా నాయన యేసయ్య అవును నాయన. ఇచ్చిన బిడ్డలను కూడా దీవించి ఆశీర్వదించమని నాయన యేసయ్య అవును నాయన. నాయన నాయన ఈ రోజంతా కూడా నడిపించమని దీవించమని నాయన యేసయ్య నాయన. ఈ 11 నెలలు కూడా నాయన మమ్మల్ని నడిపించినందుకు వందనాలు నాయన, నీకే లెక్కలేని వందనాలు నాయన యేసయ్య అవును నాయన. నాయన మమ్మల్ని నాయన నువ్వు నీ వల్ల మేము ఇలాగ నిలబడుతున్నామంటే యేసయ్య అవును నాయన. నాయన నీ శక్తి నీ బలమ లేకపోతే మేము నిలబడలేము నాయన యేసయ్య అవును నాయన. నువ్వు మాట్లాడే దేవుడివని నాయన యేసయ్య అవును నాయన. నాయన ఈ రోజంతా కూడా నేను మమ్మల్ని నడిపించమని అడుగుతున్నాను నాయన యేసయ్య. నీ శక్తి నీ బలమమ్మ నాయన యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
చేసినప్పుడు మీరు అయ్యగారు మీకు పెట్టుకుంటారా? పెట్టుకోవాలంటే మరి మీకు చర్చి గట్రా మీరు అంటే ఇది చర్చి సర్టిఫికేట్ మోసు కృపజ్యోతి బయటికి అమ్మా కృపజ్యోతి ప్రార్థన మీకు బయలా ఉండాలి. ఇది బయలా అయింది. ఇది రేపు ప్రార్థన మందిరం అని ప్రార్థన చేయాలి. ప్రార్థన మందిరం, ప్రార్థన మందిరం అని ఇది ఒక చేసి బాడీ. దీనికి సర్టిఫికేట్, ఇదే సర్టిఫికేట్ ప్రత్యేకం సర్టిఫికేట్ ఇస్తారు. ఇంకో దాని పేపర్, ఆ బాడీ పేపర్ ఇంకో పాట అంటే దీని పేపర్ బ్యాక్ అకౌంట్ ఉండాలి.
ప్రేమగల తండ్రి, దయగల యేసు, కృప చూపుము యేసయ్య, నీకు వందనములయ్యా. అయ్యా, గతించిన శనివారం వరకు, ఈ శనివారం వరకు కూడా నీ యొక్క బలమైన రెక్కల కింద, నీ యొక్క బలమైన రెక్కల కింద మమ్మల్ని, మా కుటుంబాన్ని, మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా గ్రామాల్ని, మా కుటుంబ గ్రామాల్ని, మమ్మల్ని అందరినీ కూడా నీ యొక్క బలమైన రెక్కల కింద కాచి భద్రపరిచినందుకు నీకెంతగానో వందనములయ్యా.
ఇవన్నీ చర్చి గవర్నమెంట్ పేపర్లు దత్తాపతి చర్చి దత్తాపతి ఐదు
అయ్యా, మేము సజీవంగా ఉన్నామంటే ప్రభా అది నీ కృపను బట్టి కదయ్యా.
బోర్డు ఉందా దానికి? ఏదో బోర్డు
నీ కృపను బట్టి నీకు వందనములు అయ్యా. సోమవారం నుంచి శనివారం వరకు ఇటు కాచిన భద్రపరిచారు. అటు రీతిగా ప్రభా ఈ వారం అంతా ఇటు రీతిగా కాచారు, భద్రపరిచారు. మళ్ళీ వచ్చే వారం వరకు కూడా నీ యొక్క బలమైన రెక్కల కింద మమ్మల్ని అందరినీ కాచి కాపాడి భద్రపరచమని అడుగుచున్న పరమ తండ్రి. అయ్యా అలాగే ప్రభు ఈ రోజు జరుగుతున్న ఈ సేవకుల మీటింగ్లో మీరున్నందుకు నీకు వందనములయ్యా. మాకన్నా ముందుగా మీరు వచ్చి నీకు ఆత్మ కుమ్మరించినందుకు అయ్యా నీ యొక్క పరిశుద్ధ ఆత్మతో నింపినందుకు నీకు వందనములయ్యా. అయ్యా నీ సేవకుల మీటింగ్ మొదలు నుంచి అంత వరకు కూడా నువ్వే యజమాని ఉండి నీకు మహిమకరంగా, నీ ఘనకరంగా, నీ చిత్తానుసారంగా ఇక్కడ జరిగించమని అడుగుచున్నా ప్రభా. పాటల్లో మీరుండండి, పాటల ద్వారా మీరు పొందండి, ప్రార్థనలో మీరుండండి, ప్రార్థన ద్వారా ప్రతి ఒక్క ప్రార్థనకి కూడా జవాబు దయచేయండి. చెప్పబడే వాక్య పరీక్షల్లో మీరు ఉండండి ప్రభా. అయ్యా నీ యొక్క దైవజనులు నిలబడుచుండగా ప్రభా, నిలబడదు ఎవరైనా మాట్లాడేది నేనే అని చెప్పిన దేవా నీకు వందనములు. నీకు దైవజనుల ద్వారా మాతో కూడా వచ్చిన ప్రతి ఒక్క బిడ్డతో కూడా నీ యొక్క వాక్యం ద్వారా సూటిగా మాట్లాడండి. నీ వాక్యం చెప్తుండగా ప్రతి ఒక్క బిడ్డ కూడా యేసయ్య వినగల ఆసక్తిని, వినగల చెవుల్ని మీరు మాకు దయచేయండి. నీ వాక్యమైనా మేము ప్రభా అయ్యా విని వదిలేసే బిడ్డ కాకుండా విని ఫలించి దాన్ని గైకొని నడిచే బిడ్డ వాడుకోమని అడుగుతున్నాం ప్రభా. అలాగే ప్రభా నువ్వే భోజనాల విషయాల్లో కూడా మీరు తోడుండి నీకు మొదలు నుంచి అంతవరకు కూడా నువ్వే యజమాని ఉండి నీకు మహిమకరంగా జరిగించండి. అయ్యా వచ్చుచున్న సేవకులు దర్శించండి. వాళ్ళ రాకపోకలు.